Hi hello, welcome back to my channel friends. ఇవాళ వచ్చేసి కొత్త రెసిపీ పట్టుకొచ్చిన మీకోసం, స్పైసీ ఎగ్ మసాలా కర్రీ. టేస్ట్ మాత్రమైతే సూపర్ ఉంది, స్పైసీగా. ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని పసుపు, కారం వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కొంచెం ధనియాల పొడి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత ఒక 4-5 ఎగ్స్ పగలగొట్టి వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఎందుకు పోసామంటే అది తొందరగా మెల్ట్ అవ్వదన్నమాట. అందుకోసం ఫస్ట్ కొంచెం వాటర్ వేసేసి మంచిగా మెల్ట్ చేసుకోవాలి. తర్వాత ఎగ్ పలగొట్టి వేసుకొని అది కూడా మంచిగా విస్కర్తోని మంచిగా ఇట్లా అనుకోవాలి. తర్వాత ఇంకో చిన్న గిన్నె తీసుకొని దానికి ఆయిల్ రాసేసుకోవాలి. ఆయిల్ రాసి ఈ ఎగ్ మిశ్రమం ఉంది కదా, అది అందులో పోసేసుకొని మంచిగా ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసేసి స్టాండ్ పెట్టేసి ఈ ఎగ్ మిశ్రమం దానిలో పెట్టేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. చూడండి మంచిగా ఉడికేసింది కదా. తర్వాత అది తీసేసుకొని మంచిగా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ముకుడు పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకున్నాం కదా ఎగ్ని, అవి ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఫ్రై కావాలి. తర్వాత అది తీసేసుకో ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ టమాటాలు, కొత్తిమీర, వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వేసేసుకొని మంచిగా అది కొంచెం ఉడకాలన్నమాట. తర్వాత అది మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇంకో వీడియోలో చూపించినట్టు ఇవి కూడా మసాలా మిక్సీ పట్టి పెట్టుకోవాలి, ధనియాలు ఇట్లా అన్నీ.
తర్వాత మళ్ళీ ముక్కుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసి బిర్యానీ ఆకు వేసేసి ఉల్లిపాయ ముక్కలు వేసేయాలి. మంచిగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ ఇట్లా ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా మంచిగా కొంచెం ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. కారం తగినంత కారం వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసి మంచిగా మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక 10 నిమిషాలు అయిన తర్వాత కొంచెం ఆయిల్ పై పైకి వచ్చింది కదా, తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ఎగ్గులు ఉన్నాయి కదా, ఆ ఎగ్గు ముక్కలని ఇందులో వేసేసి మంచిగా మూత పెట్టుకొని 15 నిమిషాల దాకా మంచిగా సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇట్లా నూనె పైకి వచ్చింది కదా, తర్వాత ఒకసారి కలిపేసుకొని తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టాలి. 15 నిమిషాల పాటు మంచిగా కుక్ కావాలన్నమాట. తర్వాత మనం ముందుగా పొడి చేసుకు పెట్టుకున్నాం కదా, ఆ పొడి ఇందులో వేసేయాలి. ఇంకొన్ని వాటర్ వేసేసి మంచిగా దగ్గరికి అయ్యేదాకా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అంతే ఫ్రెండ్స్, రెడీ. ఎంతో టేస్టీగా ఉండే స్పైసీ ఎగ్ కర్రీ సూపర్ ఉందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.